విడాకుల కోసము వెళ్ళేటటువంటి ఇప్పుడున్న జనరేషన్ ఎవరైతే ఉన్నారో వారికి మాతంగీదేవి మాతే దిక్కు. అంటే విడాకులు అవ్వకుండా ఉండాలని ఇరుగురిలో ఒక్కరు కోరుకున్న మాతంగీదేవి మాత చాలా విశేషమైనటువంటి మా ప్రత్యంగిరాదేవి తంత్రప్రయోగంలో ఒక విధానం ఉంటుంది. ఇది పూజ దాకా వెళ్ళాల్సిన అవసరము లేకుండగా స్వయంగా వాళ్ళే చేసుకోవడం ఉంటుంది. ఖచ్చితంగా ఒక 88 రోజుల పాటు చేసేటటువంటి ఒక విశేషమైన కార్యాచరణతో ఉన్నటువంటి మాతంగీదేవి మాత దీపారాధన ప్రయోగ విధానము. వీళ్ళు శనివారం నాడు ప్రారంభించాలి, ముగింపు శనివారం నాడే చేయాలి. నేరేడు చెట్టుకు సంబంధించిన ఏరు తెచ్చి ఆవ నూనెతో తర్పణాలు వదలాలి. ప్రతిరోజు 212 సార్లు వదిలి ఆ నూనెలో ఒత్తి వేసి దీపారాధన ముట్టించి ఇంట్లో లలితాదేవి, మహాలక్ష్మి, గౌరీమాత ఎవరున్నా సరే ఆ పటం దగ్గర పెడితే చాలు.